Karimnagar లో గుంతలు పడ్డ రోడ్లను బాగు చేయాలంటూ తెలుగు తమ్ముళ్లు ఆందోళనకు దిగారు. టీడీపీ నేత కళ్యాడపు ఆగయ్య నేతృత్వంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. పాలక వర్గానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నగరంలోని రోడ్లు దెబ్బతిని వాహనదారులు ఇబ్బందులు పడుతున్నా పాలకవర్గం పట్టించుకున్న పాపాన పోవడం లేదన్నారు. ఇప్పటికైనా పాలకవర్గం స్పందించి ఆగిపోయిన స్మార్ట్ సిటీ పనులు, గుంతలు పడ్డ రోడ్లను నాణ్యతతో చేపట్టి పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. లేనిచో టీడీపీ ఆధ్వర్యంలో ఆందోళనలు ఉధృతం చేసి పాలకులకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
ఈనాడు నగరం ఉన్నటువంటి రోడ్లన్నీ చాలా దెబ్బతిని నెలలు గడుస్తున్నా, ఏళ్ళు గడుస్తున్నా దాన్ని పట్టించుకుంటే నాదు లేకపోవడం చాలా సిగ్గుచేటైన విషయం. పాలకవర్గం ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడం అనేది చాలా శోచనీయమైన విషయం. ఇవాళ రహదారులు ఎటువైనా గుంతలతో దర్శనమిస్తున్నటువంటి సందర్భంలో ప్రయాణికులందరూ కూడా చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నా ఈనాడు మరి పాలకవర్గం స్పందించకపోవడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. అయ్యా, స్మార్ట్ సిటీ పనులు కూడా చాలా రోజుల నుంచి కూడా మరి నగరంలో మరి పూర్తిగా కంప్లీట్ కాకుండా ఆగిపోయినటువంటి సిటీ స్మార్ట్ సిటీ పనులను కూడా మీరు పూర్తి చేయడం లేదు. దానివల్ల కూడా ప్రజలకు చాలా ఇబ్బంది అవుతున్నది. రాకపోకలు సాగించేటువంటి ప్రయాణికులు అందరూ కూడా చాలా ఇబ్బంది పాలవుతున్నా మరి మీరు ఎందుకొరకు ఉన్నారు, మీ బాధ్యతలు ఏమిటి అన్నది కూడా ఈ సందర్భంగా మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి కేబుల్ సంబంధించినటువంటి వంతెన నిర్మాణం కూడా జరిగి దాదాపు కంప్లీట్ అయ్యే సంవత్సరం అవుతున్నా ఈ సంవత్సర కాలంలో దాదాపు మూడు నాలుగు సార్లు రిపేర్ చేసినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా అక్కడ నాణ్యతను పాటించినటువంటి దాఖలాలు ఏమాత్రం కూడా లేవు. ఈనాడు నగరంలో చెడిపోయిన రోడ్లన్నింటినీ, అదే స్మార్ట్ సిటీ పనులన్నింటినీ, తీగల వంతెన కూడా వెను వెంటనే మరి పూర్తి స్థాయిలో నాణ్యతను పాటించి మరి కంప్లీట్ చేయాలని ఈ సందర్భంగా మేము karimnagar నియోజకవర్గ ఆధ్వర్యంలో ఈనాడు నిరసన ధర్నా కార్యక్రమంలో మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.